Welcome to T eighteen news, మన ఛానల్ మన నేస్తం. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు పాల్గొని సిబ్బందితో పాటు లయన్స్ క్లబ్ ప్రతినిధులతో కలిసి వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పించారు. వాహనాలపై వెళ్లేటప్పుడు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని, లేదంటే ప్రమాదాలకు గురవుతారని పేర్కొన్నారు. హెల్మెట్ ధరించిన వాహనదారులకు గులాబీ పువ్వులు ఇచ్చి అభినందించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ప్రధానంగా బైకులపై వెళ్లే వాహనదారులు హెల్మెట్ ధరించాలని సూచించారు. దీంతో పాటు ఓవర్ స్పీడ్ తగ్గించి triple ride, drunk and drive, wrong route తదితర వాటిపై అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. దేశంలో ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాల వల్లనే ప్రాణాలు కోల్పోతున్నారని పేర్కొన్నారు. అందుకే తప్పనిసరి రోడ్ సేఫ్టీ పాటించాలన్నారు.
తగ్గించుకోవాలంట. తెలుగు రాదు బాబు బాబు తెలుగు इसलिए आप सीट बेल्ट लगाए ना, उसलिए आप दे रहे। हाँ, keep it up. Go on seat belt here. क्या మాట్లాడ పాటించాలి పాటించాలి.
హెల్మెట్ ధరించిన
అటు ఉండియండి అమ్మ, కొంచెం అట్లా పట్టుకొని
దాన్ని పట్టుకోవాలమ్మా.
రండి, ఇటు ఇద్దరు రండి.
కూడా మనవి ఏంటంటే హెల్మెట్ తప్పకుండా ధరించాలి. ఓవర్ స్పీడ్ పనికి రాదు.
గారి ఆదేశానుసారం మరియు లయన్స్ క్లబ్ కోఆర్డినేషన్ మరియు డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ అధ్యాపక బృందం వీళ్ళందరి సహాయ సహకారాలతో రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి సూచనలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరం ఇక్కడ గుమిగూడి ఈ రోడ్డు మీద యూజర్స్కు రోడ్డుకు సంబంధించినటువంటి వయోలేషన్ చేయొద్దని, ఏ వయోలేషన్స్ అంటే ఓవర్ స్పీడ్ పోవద్దు, ట్రిపుల్ రైడ్ చేయొద్దు, హెల్మెట్ ధరించే టూ వీలర్ నడపాలా, కార్లో ప్రయాణించినట్టు సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, ట్రిపుల్ రైడ్ చేయొద్దు, చైల్డ్ డ్రైవింగ్ చేయొద్దు, ఓ రాంగ్ రూట్లో పోవద్దు, రాంగ్ ఓవర్టేక్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. ఇవన్నీ రోడ్ యూజర్స్కు సూచన చేయడం జరిగింది. ఇవన్నీ పాటించినట్టయితే చాలా రోడ్ సేఫ్టీ అనేది మనం సాధించగలుగుతాం. మేడం గారు చెప్పినట్టు దాదాపు భారతదేశంలో లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు. దాదాపు మన దగ్గరనే ఒక ఏడు వేల మంది చనిపోయారు. అందులో యూత్ ఎక్కువ ఉన్నారు.
మొత్తం యూతే ఎక్కువ ఉన్నారు. చనిపోయిన దాంట్లో ఎక్కువ యూతే ఉన్నారు. కాబట్టి దయచేసి యూత్ పర్టికులర్గా విజ్ఞప్తి ఏంటంటే, ఫస్ట్ మీ ప్రాణం చాలా గొప్పది, చాలా విలువైంది. మీది టూ వీలర్ ఎక్కే ముందే చాలా ఆలోచించి రోడ్ సేఫ్టీ కానీ ముందు వచ్చే వాళ్ళు ఏ విధంగా వస్తున్నారో, మనం ఏ విధంగా ప్రయాణించాలనేది ఆలోచించి డ్రైవ్ చేసినట్లయితే సేఫ్గా మనం ఇంటి నుంచి బయలుదేరి ఇంటికి క్షేమంగా తిరిగి వస్తాం. దయచేసి అందరు మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ సోదరులకు మరియు డిగ్రీ కాలేజ్ పిల్లలకు, లయన్స్ క్లబ్ ఆ, మేడం గారికి అందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.